Tirupati నగరంలోని మున్సిపల్ పార్కులను శుభ్రంగా ఉంచాలని, పార్కుల్లో మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఉద్దేశించి Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ అన్నారు. Tirupati మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో సోమవారం డయల్ your commissioner అర్జీలు స్వీకరించే స్పందన కార్యక్రమంలో కమిషనర్ అదితి సింగ్ అర్జీలను స్వీకరించారు. స్పందన కార్యక్రమంలో పాల్గొన్న డిప్యూటీ మేయర్ ముద్ర నారాయణ మాట్లాడుతూ మజ్జిగ కాలువ వద్ద ఏడు ఎకరాల్లో నిర్మిస్తున్న భవనాలకు అనుమతులున్నాయా అని పరిశీలించమని ఇదివరకే చెప్పినా ఇంతవరకు పరిశీలించలేదన్నారు. ఈస్ట్ పోలీస్ స్టేషన్ పక్కనున్న మున్సిపల్ స్థలాన్ని స్వాధీనం చేసుకుని సంరక్షించాలని, సీతమ్మ నగర్లో నివాసముంటున్న వారికి పన్నులు విధించాలని, శ్రీనివాస సేతుపై గ్యాప్లను కలపాలని కోరడంతో అన్ని విషయాలపై చర్చించి తగు నిర్ణయం తీసుకుంటామని కమిషనర్ తెలియజేశారు. అనంతరం మున్సిపల్ స్టాండింగ్ కమిటీ సభ్యులు ఇరవై ఐదవ వార్డు కార్పొరేటర్ నరసింహాచారి వినతిపత్రమిస్తూ బాలాజీ కాలనీ శ్మశాన వాటికలో కర్మక్రియలు నిర్వహించుకునేందుకు భవనాన్ని, నీటి సౌకర్యాన్ని కల్పించాలని, అదేవిధంగా Rayalacheruvu road under railway bridge వద్ద కస్తూరిబాయ్ సందు పల్లెవీధిని కలుపుతూ ర్యాంపును నిర్మించాలని కోరగా కమిషనర్ స్పందిస్తూ అధికారులతో చర్చించి పనులు చేపడతామన్నారు. సోమవారం జరిగిన డయల్ your కమిషనర్కు పది, స్పందనకు ముప్పై ఐదు సమస్యలపై ఫిర్యాదులు వచ్చాయి. మున్సిపల్ పార్కులు చాలా అధ్వానంగా ఉన్నాయని, కొళాయిలు, బాత్రూముల్లో మరమ్మతులు చేయించాలనే ఫిర్యాదులపై కమిషనర్ స్పందిస్తూ Tirupati నగరంలోని అన్ని మున్సిపల్ పార్కులను పరిశీలించి ఎక్కడెక్కడ మరమ్మతులు ఉన్నాయో ఒక నివేదిక సిద్ధం చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పదహారు పదిహేడు వార్డుల్లో మస్టర్ వేసేందుకు, పనిముట్లు ఉంచేందుకు రూములు నిర్మించాలని శానిటరీ ఇన్స్పెక్టర్లు కోరడంతో పరిశీలించి రూములు నిర్మిస్తామన్నారు. మంచాల వీధిలో కుక్కల బెడద ఎక్కువవుతోందని, కూరపాటి లేఅవుట్ కొత్తపల్లి నందు రోడ్లు వేయించాలని, పద్మావతిపురం నుండి రామానుజ సర్కిల్ వరకు ఫ్లైఓవర్ కింద రోడ్లు గుంతలుగా ఉన్నాయని, ఫుట్పాత్లు ఆక్రమణలకు గురయ్యాయని, సెవెన్ హిల్స్ స్కూల్ ముందర రోడ్డు, కాలువల నిర్మాణాల వ్యర్థాల వల్ల విద్యార్థులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ఇందిరా మైదానం వద్ద టెంకాయ చెప్పులు వేయడం వల్ల దుర్గంధం వస్తోందని, అదేవిధంగా కొన్ని ఏరియాల్లో డ్రైనేజీ సమస్యలపై వచ్చిన ఫిర్యాదులపై కమిషనర్ స్పందిస్తూ ఫిర్యాదులను త్వరగా పరిశీలించి పరిష్కరిస్తామని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ అదితి సింగ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional commissioner Charan Tej Reddy, municipal ఇంజనీర్లు చంద్రశేఖర్, వెంకటరామరెడ్డి, రెవెన్యూ అధికారి Sethumadhav, health officer doctor Anvesh Reddy, veterinary officer doctor Nagendra Reddy, planning అధికారులు శ్రీనివాసులు రెడ్డి, బాలసుబ్రహ్మణ్యం, ఫైర్ అధికారి Srinivasarao, manager Chittibabu, superintendent P Ravi, ఇతర అధికారులు పాల్గొన్నారు.